కురుక్షేత్రం అనగానే 18 అక్షౌహిణీల సైన్యం అంటారు. అసలు ఈ అక్షౌహిణి అంటే ఏమిటి అనేటువంటి విషయం చాలా మందికి సందేహంగానే ఉంటూ ఉంటుంది. parasa TV ద్వారా అక్షౌహిణి సైన్యం అంటే ఏమిటో వివరిస్తున్నాం. 21,870 ఏనుగులు ఉండాలి, 21,870 రథములు ఉండాలి, 65,610 గుర్రములు ఉండాలి. ఇంకా కాలి మీద నడిచేటువంటి, అంటే ఏ వాహనం మీద ఎక్కకుండా కాలుతో నడిచి వెళ్ళేటువంటి సైనికులు అంటాం, వాళ్ళని కాల్బంట్లు అంటారు. వాళ్ళు 1,09,350 మంది ఉండాలి. ఇవన్నీ కలిపితే అక్షౌహిణి సైన్యం ఒకటవుతుంది. అంటే 21,870 ఏనుగులు, 21,870 రథములు, 65,610 గుర్రములు, 1,09,350 కాల్బంట్లు ఉంటే ఒక అక్షౌహిణి సైన్యం అవుతుంది. అలాంటి 18 అక్షౌహిణీల సైన్యం కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నట్లుగా తెలుసుకోవాలి. సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి.